చేయలేదు అలా ఎందుకు చేశారో కూడా నాకు తెలియట్లేదు నేనేంటి నా ఏంటి నేనేదో సో మీకు ఒక మీ చూపిస్తాను మీ మీద వచ్చిన మీమ్ సో అవి చాలా బాగా వైరల్ అవుతుంది ఉన్నది ఉన్నట్టు చెప్పండి లేనిది ఉన్నట్టు చెప్పదు ఫీల్ అవుతున్నారు ఫ్యామిలీ మీ పాప అండ్ మీ బాబు వాళ్ళ మదర్ ఇప్పుడు ఒక స్టార్ సోషల్ మీడియాలో అది వాళ్ళందరూ దానికి అవును భర్త అంటున్నారు బాబ్జీ గారు మీది లవ్ మ్యారేజ్ అంట కదా హాయ్ డియర్స్ ధనుష్ సినిమా పేరు మారి మనతో పాటు ఉన్నారు ఫెమిలియర్ చెఫ్ అండ్ బిజినెస్ ఉమెన్ సాయి కుమారి సో ఆమెతో మాట్లాడి చాలా రచ్చ జరిగింది సోషల్ మీడియాని మొత్తం షేక్ చేసేస్తున్న ఆమెతో ఒక చిన్న చిట్చార్ నమస్తే అమ్మ ఎలా ఉన్నారు చాలా టైట్గా కనిపిస్తున్నారు పెద్ద సో అంటే అమ్మ ఇప్పుడు సీఎం వరకు వెళ్ళింది ఇష్యూ సో దానివల్ల మీకు బెనిఫిట్ జరిగిందా లేదంటే లాస్ జరిగిందా అంటే వెళ్ళక ముందు వరకు సీఎం గారు వరకు వెళ్ళక ముందు వరకు అనేది ఇంకా అదే అంటే మనకు తెలియదు కదా కాకపోతే ఇట్లా ఏదైనప్పుడు కొంచెం భయం వేసింది కాకపోతే మనకి పోలీస్ వాళ్ళు కూడా ఇప్పుడు సపోర్ట్ గానే ఉన్నారు ఇప్పుడైతే ఇదైతే లేదు కాకపోతే ఇక బండ ఒకటి తీసుకెళ్తేనే బాధ అనిపించింది ఇక లేకపోతే అన్ని కూడా ఆయన ఫ్రెండ్లీ గానే ఉంటారు ఇంటికి బాత్ ఫ్రెండ్ శుభ్రం చేసుకోండి అని చెప్తారు వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారు బాగానే అదిగల సో వైజాగ్ విజయనగరం కర్నూలు అనంతపురం ప్రకాశం ఇలా రకరకాల ప్లేసుల నుంచి యూట్యూబర్స్ రావడం మీడియా ఎక్స్ప్లోరేషన్ పెరగడం వల్ల సో మీకు ప్లస్ జరిగింది అనుకుంటున్నారా మైనస్ జరిగింది అనుకుంటున్నారా అంటే ఇప్పుడు నిన్న చూసాను వీడియోలు రాత్రి చూసాను అవి ఉన్నాయి కదా పెట్టేవి అది అట్లా పెట్టడం అక్కడ జరిగేది ఒకటైతే అది వేరేదిలాగా పెట్టారు అక్కడ ఇప్పుడు వచ్చారు ఏంటి అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఆంటే ఇప్పుడు మీరు ఎలా అడిగారు అలా ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఆంటే అని అలా అడిగేటప్పటికి ఇప్పుడు మీరు అట్లా బతిమీలు ఆడితే కాదని లేకపోయారు అలాగూ వచ్చింది కానీ అలా అలా మాకు చెప్పకుండా కూడా అట్లా తీయడం జరిగింది ఇక దానికి ఇక ఇట్లా అయిపోయింది కదా మన మీరు హాఫ్ ప్లేట్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఒక బడ్జెట్తో రన్ చేస్తున్నారు అంటే పెరుగుతున్న కాస్ట్ ఆఫ్ లివింగ్ కానివ్వండి అక్కడ సర్కిల్లో ఉండే వాతావరణాన్ని కానీ ఇప్పుడు అది కరెక్ట్గా రన్ అవుతుంది అండ్ వచ్చే ఐటీ ఎంప్లాయీస్ తర్వాత డ్రైవర్లు కానీ ఆల్ టైప్ ఆఫ్ సెక్టర్స్ నుంచి తినటానికి వస్తున్నారు సో వాళ్ళ నుంచి మీకు సపోర్ట్ ఎంతవరకు ఉంది ఓకే సో మీరు ఇంకా ఏమైనా బ్రాంచ్లు పెంచే ఛాన్స్లు ఉన్నాయా ఓపిక లేదు ఎంతమంది వచ్చినా నేను ఎంత చేయగలను అంతే చేయగలుగుతాను ఓపిక మించి అయితే చేయలేను నా కస్టమర్స్ కూడా నేను చాలా మంది కూడా చెప్పాను అందరికీ బాగానే అవుతుంది గిరాకీ నాకు ఎలాగైతుంది అందరికీ ఎలాగవుతుంది కాకపోతే ఇంకో నలుగురు నా దగ్గర ఎక్కువ ఉంటారు ఓకే అందరూ బతకాలి అందరి దగ్గరికి వెళ్ళాలి అందరి దగ్గర సపోర్ట్ చేయాలని కూడా చెప్పాను ఓకే రెండు రెండు లివర్లు రెండు స్టేట్స్ ఊహించారు అంటున్నారు మీ అందరూ అదే నాకు ఆశ్చర్యంగా ఉంది ఆ రెండు అసలు పెట్టినాయని అనాలి అసలు నిజంగా అలా ఎందుకు చేసాడో ఎందుకు పెట్టాడో ఒక బాబాయ్లాగా చేసి పెట్టాడు ఒక బాబే ఇద్దరులాగా అలా ఎలా చేసాడో తెలియదు కానీ ఒక బాబాయ్ ఇద్దరులాగా చేసి ఇట్లా అని పెట్టాడు దీని మీద అంకుల్ గారు బాబ్జీ గారు అనుకుంటారు ఎలా రియాక్ట్ అయ్యారు మీ హస్బెండ్ అంటే ఫస్ట్ మాకు తెలీదు మా కస్టమర్స్ చెప్పారు ఏంటంటే నేను లెవెల్ లెస్ట థౌజండ్ రూపీస్ అని అంటే మొదలెట్టారు ఇదేంటి ఎలా అని అంటే మీరేం తెలీదా చూడలేదా అంటే లేదని అన్న అంటే అప్పుడు అంటే అంకుల్ అని చెప్పి మా బాబుకి చూపించారు మాకు కూడా అట్లా బాబు పేరు ఏదో ఉంది మా బాబు పేరు లాగానే ఉంటారు బాబు పేరు మా బాబు పేరు దినేష్ దినేష్ అయితే ఆయన పెట్టారు అట్లా కొడితే అప్పుడు చూసాము చూసినాక ఇక దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చింది ఆ రెండు లెవర్లు ఎక్స్ట్రా ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తున్న రెండు లెవర్లు ఎక్స్ట్రా అంటే థౌజండ్ రూపీస్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఒక లెవర్ అంటే ఏంటి మీ సంపాదన ఏంటి మీ ఇదేంటి అలా మీరు చెప్పకపోతే మీరు ఇలా అంటే ఇంకా యూట్యూబ్ అయిపోయి మీ దెబ్బతింటుంది ఇప్పుడు అట్లా అది కరెక్ట్ కాదు కదా రెండు ఎవరు అంటే మాట్లా థౌజండ్ రూపీస్ అంటే అని మరి మీరు దీని గురించి మాట్లాడాలి అని అని చెప్పి అన్నారు అంటే నేను చెప్పాను మామూలుగా నాన్న ఇది అంటే ఇది జరిగిందని చెప్పి జరిగిందంటూ చెప్పాను సిక్స్ నెంబర్స్ వచ్చారని అయినా తర్వాత మళ్ళీ దీనివల్ల ఇంకా వేరే వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ ఇది చేయటం అవి నేను రాత్ర నిద్ర పోలే అసలు అవన్నీ చూసాం ఏంటి అసలు ఏం జరుగుతుంది అసలు ఏంటి మన వెనకాలనేది ఇక నైట్ అంతా చూసి ఇట్లా ఇవ్వటం జరిగింది ఇక కాకపోతే తీసేవాళ్ళు ఏది జరిగితే అదే తీయాలి అదే పెట్టండి అట్లా బతుకుదాం అందరం బతుకుదాం కానీ ఇలా చేయాలి ప్లీజ్ ఇప్పుడు మీ సంపాదన ఎంత వస్తుందో మీకు తెలుసు మనందరికీ తెలుసు కానీ సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు అని రకరకాలుగా రాస్తున్నారు సో దాని మీద మీ ఒపీనియన్ రెండోది మీకు ఎంత సంపాదన నాన్న ఇప్పుడు నా కష్టం మీరు తీసుకోని మీ కష్టం నాకు రాదు అంతేనా ఇప్పుడు నాకు ఎంత వస్తుంది అసలు అవసరమే లేదు అసలు ఇదేదో నేను ఫస్ట్ చెప్పినట్టు కానీ ఫస్ట్ నన్ను అలా అడిగినప్పుడు ఇలా చెప్పకపోతే ఇట్లా అన్నారు నాకు దీని గురించి ఇదంతా అంత తెలిస్తే అసలు ఇలా మాట్లాడకపోదును సందీప్ కిషన్ గారు వచ్చారు మీ ఫుడ్ స్టాల్కి ఫుడ్ తినటానికి ఆ తర్వాత ఇంకొంచెం హెవీగా క్రౌడ్ పెరిగింది ఆ తర్వాత క్రౌడ్ అనేది ఆయన వచ్చినాక అనేది కాదు అది కరెక్ట్ కాదు ఎందుకంటే పబ్లిక్ అనేది ఎప్పుడూ ఉన్నారు అసలు ఆ ఏరియా మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ లో పదమూడు షాపులే ఉండే పదమూడు షాపులే ఉండేవి పదమూడు షాపుల వరకే మాకు అక్కడ పర్మిషన్ అనేది ఇచ్చింది గవర్నమెంట్ ఆ పదమూడు షాపులు మాత్రమే ఇది అయ్యేవాళ్ళు అయితే తర్వాత ఇట్లా వచ్చినాక గోగులు గోగులు పెట్టుకున్నాక ఇంక అందరం కలిసి అట్లా చేసుకుంటున్నాం చేసుకుంటున్నప్పుడు మరి పదమూడు షాపులకి పబ్లిక్ అంటే యూట్యూబ్లు వచ్చినాయి యూట్యూబ్లు వచ్చినాక ఇట్లా తీసి అందరూ నా ఒక్కదానిదే కాదు ఆ బారు స్ట్రీట్ ఫుడ్స్ అన్నిటికీ తీస్తారు వచ్చిన వాళ్ళు అండ్ నన్ను ఒక్కదాన్ని ఎందుకు ఇలా చేశారు ఇది అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు ఇప్పుడు నా ఒక్కదాని వీడియోస్ అనేది పబ్లిక్ లో రాలే రోజు ఫుడ్ అనేది ప్రతి ఒక్కరి వచ్చినాయి నా ఒక్కరిది అనేది లేదు కానీ ఫోకస్ అనేది నా ఒక్క దాని మీద అనేది పెట్టింది టూ లివర్ సెరిస్టా ఈ వారం రోజుల నుంచే వారం రోజులకి ఇంతలా ఇదైపోయిందంటే ఇక దాన్ని బట్టి ఇక మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు నేను చూసిన దాన్ని బట్టి రాత్రి చూసాను కాబట్టి కానీ ఇప్పటి నుంచి అనేది నేను ఒకటి నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి మన ప్రపంచం పనే కాకుండా వెళ్ళామో ఇది చేయనే కాకుండా లోక జ్ఞానం అనేది కూడా అసలు లోకంలో ఏం జరుగుతుంది కూడా నేను తెలుసుకోవాలనేది అయితే ఫోన్ ఇన్స్టాగ్రామ్ లని రీల్స్ అని చూ చూడటం వాడటం చేస్తారా టచ్ అంటే ఈ మధ్యలో ఒక పెద్ద స్టార్ హీరోల కంటే ఎక్కువ మీరే కనిపిస్తున్నారు సోషల్ మీడియాలో నేనేం చేయలేను అది అలా ఎందుకు చేసారో కూడా నాకు తెలియట్లేదు నేనేంటి నా బతికేంటి నేనేదో ఇంట్లో వండుకుని రోడ్డు సైడ్ పెట్టుకుని చేసేదాన్ని నన్ను ఎందుకు ఇంతలా ఇక్కడికి తీసుకెళ్లారో కూడా నాకు ఇప్పటికీ తెలియట్లేదు సో వాళ్ళకి అంత బాగా నచ్చారు మీరు మేమర్స్కి ట్రోలర్స్కి అండ్ దెన్ యూట్యూబర్స్కి వాళ్ళ ప్రేమకి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకున్నా కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పండి లేనిది ఉన్నట్టు చెప్పద్దు ఉన్నది లేనట్టు క్రియేట్ చేయొద్దు ప్లీజ్ దయచేసి ఎవరినైనా సరే ఒక ఏదైనా మనం ఒక పని చేసామంటే ఒకళ్ళకి ఉపయోగం కలిగేటట్టు ఉండాలి కానీ ఇంకొకళ్ళకి మన వల్ల ఇప్పుడు అది నా దాంట్లో నా తప్పు కూడా ఉంది ఎందుకంటే ఇప్పుడు నా వల్ల మరి ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందంటే అది మరి కరెక్ట్ కాదు నేను కూడా పోలీసు వాళ్ళని క్షమించడం అడుగుతున్నాను అండ్ రెండోది మన సీఎం గారు ఒక ట్వీట్ ఒకటి చేశారు సీఎంఓ నుంచి అండ్ ఆ ట్వీట్ తర్వాత మీ మనసులో మీ ఫీలింగ్ ఏంటి ఆయన వచ్చి తింటా అన్నారు మీ దగ్గర సో ఎప్పుడు ఎప్పుడు జరగబోతుంది మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందాము సో పదమూడేళ్ల నుంచి మీరు పని చేస్తున్నారు ఇరవై రూపాయల నుంచి మొదలుపెట్టి ఇప్పుడు సో ఇంకా లాంగ్ రన్లో ఏమైనా కొత్త వెరైటీ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ మీరు ప్రొవైడ్ చేస్తారా మా చేస్తారాగల మీరు ఒక స్ఫూర్తి ఇన్స్పిరేషన్ సో వాళ్ళకి మీరు చెప్పే సమాధానం అంటే కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం నేను నాకు రోడ్ సైడ్ పెట్టుకొని బతుకుతున్నాను ఇంకొకళ్ళకి ఇది అంత ఇదైతే నాకు లేదు కాకపోతే ఇది ఎలా చెప్పాలో తెలియట్లేదు ఇది అట్లా అంటే అందరూ బాగుండాలి అంటే అందరూ బతకాలి ఓకే అమ్మ మీ బిజినెస్ మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సో ఎక్కడతో క్లోజ్ చేస్తున్నాను అండ్ మళ్ళీ ఎప్పుడు రీఓపెన్ చేస్తారు మీరు పెట్టుకోమన్నారు కదా ఇది అని చెప్పి ఇక రేపు లేదు ఎల్లుండు అంటే రేపు వస్తారు ఎల్లుండి నుంచి పెట్టుకుంటా అంటే మేము ఇంకా కంటిన్యూగా వచ్చి తినొచ్చు అనమాట సో అంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ అండ్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఓపెన్ చేసి ఉంచుతారా లేదంటే ఏదైనా హాలిడే అలా వెళ్ళాల్సి వస్తే వెళ్తాను ఏమన్నా వస్తే ఎత్తుకున్నాం కాదా ఓకే ఇది ఫీల్ అవుతున్నారు మీ పాప అండ్ మీ బాబు అంటే ఇప్పుడు వాళ్ళ మదర్ ఇప్పుడు ఒక స్టార్ సోషల్ మీడియాలో నేనేం స్టార్ని కాదు ఎప్పుడు నేను ఏదో అంటారు చూడు నేను మామూలుగా అది వాళ్ళందరూ నాకు ఎట్లా చేస్తే దానికి సంతోషం కాకపోతే నేను స్టార్ని అయితే కాదు అలా అయితే కాదు నేను ఎప్పుడూ ఒక భర్తకి భార్యని ఇద్దరు పిల్లలకి తల్లిని ఆల్ ద వెరీ బెస్ట్ అమ్మా కంగ్రాచులేషన్ సోషల్ మీడియా మొత్తం షేక్ చేస్తున్నారు మీరు ఓకే అమ్మా